నమస్తే, welcome to gossips garage. అది రెండు మూడేళ్ల కిందటి ఇష్యూ ఇప్పుడు ఆల్ ఆఫ్ అ సడన్ గా లైమ్ లైట్ లోకి వచ్చింది. దేవదేవుడి సన్నిధిలో వడ్డీ కాసుల వాడి ఖజానా లెక్కింపులో చేటివాటం చూపించారన్న టీటీడీ ఆరోపణ చిన్నగా మొదలై చాలా పెద్ద ఇష్యూగా మారుతోంది. మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి టార్గెట్ గా కూటమి నేతలు ఎలిగేషన్స్ చేస్తున్నారు. ఇప్పటికే సీసీ ఫుటేజ్ విజువల్స్, నిందితుడి నుంచి ఆస్తుల బదిలీ అంటూ రచ్చ నడుస్తోంది. పైగా రెండు మూడు రోజుల్లో మరిన్ని బ్లాస్టింగ్ న్యూసెస్ రాబోతున్నాయని కూటమి నేతలు రచ్చ రాజేస్తున్నారు. టీటీడీ వర్సెస్ భూమన ఎపిసోడ్లో పరకామణి ఎపిసోడ్ ఎటు టర్న్ తీసుకోబోతోంది? కూటమికి మరో బ్రహ్మాస్త్రం దొరికిందా? సెట్ దర్యాప్తుతో ఎవరి మెడకు ఉచ్చు బిగుసుకోనుంది?
పరకామణి చోరీలో అసలు దొంగలెవరు? శ్రీవారి హుండీ నుంచి వంద కోట్ల చోరీ జరిగిందా? టీటీడీ వర్సెస్ భూమన ఎపిసోడ్లో what next? పాత ఇష్యూను ఇప్పుడెందుకు తెరమీదకు తెచ్చినట్లు? హుండీ చోరీ చేసిన వ్యక్తి ఆస్తులు ఎవరికి బదిలీ అయ్యాయి? ఇష్యూ ఏదైనా, టాపిక్ మరేదైనా ఓవర్ టు తిరుపతి అన్నట్లుగా మారిపోయాయి ఏపీ పాలిటిక్స్. కల్తీ నెయ్యి ఇష్యూ నుంచి గోశాల ఎపిసోడ్ వరకు, మొన్న టీడీఆర్ బాండ్ల రచ్చ, నిన్న విగ్రహం నిర్లక్ష్యమంటూ వివాదం, ఇప్పుడు పరకామణి చోరీ వ్యవహారం దాకా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలన్నీ తిరుపతి చుట్టూ తిరుగుతున్నాయి. పైగా వైసీపీ మాజీ ఎమ్మెల్యే, టీటీడీ మాజీ చైర్మన్ భూమన సెంట్రిక్ గానే నడుస్తున్నాయి. ఇప్పుడు పరకామణి చోరీ అంశం చాలా పెద్ద కుదుపునకు దారితీసింది. ఇప్పటికే భూమన టార్గెట్గా అస్త్రాలన్నీ బయటకు తీసిన T T D board member Bhanuprakash Reddy రాబోయే రెండు మూడు రోజుల్లో సెన్సేషనల్ విషయాలు బయటికి రావడం పక్కా అంటూ పొలిటికల్ హీట్ క్రియేట్ చేస్తున్నారు. శ్రీవారి హుండీని దొంగతనం చేసిన రవికుమార్ అనే వ్యక్తిని కోర్టులో నిందితుడిగా ప్రవేశపెట్టకుండానే లోక్ అదాలత్లో రాజీ చేయడం, అతడు చోరీ చేస్తుండగా సీసీ ఫుటేజీకి చిక్కడం వంటి బలమైన ఆధారాలు ఉన్నా చర్యలు తీసుకోకపోవడంపై కూటమి పెద్దలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దాదాపు వంద కోట్ల వరకు శ్రీవారి హుండీ నుంచి దోచేశారని, నలభై కోట్ల రూపాయల విలువైన ఆస్తులను బినామీ పేర్లతో రాయించుకున్నారని భూమన టార్గెట్గా ఎలిగేషన్స్ చేస్తున్నారు కూటమి నేతలు. దేవుడి ఆస్తిని దొంగతనం చేస్తే రాజీ చేసే హక్కు మీకెవరు ఇచ్చారని ప్రశ్నిస్తున్నారు. లోక్ అదాలత్లో రాజీపై తాము హైకోర్టుకు వెళ్లగా సీబీసీఐడీ విచారణకు ఆదేశించినట్లు చెబుతున్నారు. బీజేపీ నేత T T D board member Bhanuprakash Reddy మీడియాతో మాట్లాడిన వెంటనే మంత్రి లోకేష్ తన ఎక్స్ అకౌంటులో భూమనపై ఆరోపణలు చేస్తూ ట్వీట్ చేయడం చర్చకు దారితీసింది. కూటమి దూకుడు చూస్తే భూమనను పక్కాగా రౌండప్ చేసే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి.
పరకామణి విషయంలో కొందరు అధికారులు అప్రూవర్ అవుతారని ప్రచారం చేయడంతో పాటు రవికుమారు ప్రాణాలకు ప్రమాదం ఉందని చెప్పడం చూస్తుంటే భూమనను గట్టిగానే టార్గెట్ చేశారన్న టాక్ వినిపిస్తోంది. భానుప్రకాష్ రెడ్డి బయటపెట్టిన వీడియోలతో తిరుమల వేదికగా రాజకీయం మరోసారి వేడెక్కింది. కూటమి ప్రభుత్వంలో టీటీడీ నిర్వహణ సరిగా లేదంటూ వైసీపీ నేత, టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపణలు చేస్తూ వస్తున్నారు. ఎస్వీయు గోశాలలో మూగజీవాలు ప్రాణాలు కోల్పోతున్నాయని, మహావిష్ణువు విగ్రహానికి అపచారం జరిగిందని భూమన చేసిన అలిగేషన్స్ రాజకీయ దుమారాన్ని రేపాయి. పైగా తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో టీటీడీ బాండ్ల స్కామ్పై కూటమి సర్కారునే ఇరకాటంలో పెట్టేలా భూమన రివర్స్ అటాక్ చేయడం, ఐఏఎస్ శ్రీలక్ష్మిపైనే ఆరోపణలు చేసి ప్రభుత్వాన్ని కార్నర్ చేసే స్కెచ్ వేశారు. ఈ క్రమంలోనే ఈ మధ్య మహావిష్ణువు విగ్రహాన్ని నిర్లక్ష్యం చేశారన్న భూమన కామెంట్స్పై ఏకంగా కేసు నమోదైంది. పోలీసులు విచారణకు రావాలని కూడా పిలిచారు. ఆ ఇష్యూ అలా చల్లబడకముందే ఇప్పుడు భూమనను ఇరకాటంలో పెట్టేలా కూటమికి బ్రహ్మాస్త్రం చిక్కిందనే చర్చ జరుగుతోంది. అయితే తన మీద వచ్చిన ఆరోపణలపై భూమన సీరియస్గానే రియాక్ట్ అయ్యారు. తాను టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు పరకామణిలో దొంగతనం జరిగినట్టు నిరూపిస్తే తల నరుక్కుంటాను అని సవాల్ చేశారు. చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడే రవికుమార్ శ్రీవారి హుండీ లెక్కింపులో దొంగతనం చేశారని భూమన అంటున్నారు. రవికుమార్ కుటుంబ సభ్యులు పాప పరిహారంగా తమ ఆస్తులను టీటీడీకి రాసిచ్చారని చెప్తున్నారు. పరకామణి చోరీపై విజిలెన్స్ దర్యాప్తు చేయించి కూటమి సర్కార్ ఎందుకు బయటపెట్టడం లేదో చెప్పాలని భూమన రివర్స్ అటాక్ చేస్తున్నారు. తన బినామీలకు రవికుమార్ ఆస్తులు ఇచ్చి ఉంటే సీబీఐతో విచారణ జరిపించాలంటున్నారాయన. ఈ విషయంలోనే భూమన తప్ప ఇప్పటివరకు వైసీపీ నుంచి కౌంటర్ రాకపోవడంతో ఆ పార్టీ రియాక్షన్ ఎలా ఉంటుందోనన్న ఆసక్తి కొనసాగుతోంది. ఏదేమైనా పరకామణిలో చోరీ ఎపిసోడ్ ఏపీ పాలిటిక్స్లో హాట్ టాపిక్గా మారింది. పవిత్ర పుణ్యక్షేత్రంలో ఏడుకొండలవాడి సన్నిధిలో ఏంటి అపచారం అంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ ఎపిసోడులో నెక్స్ట్ ఏం జరగబోతోందనేది వేచి చూడాలి మరి.